హాయ్ ఫ్రెండ్స్, అబ్బాపురం గ్రామంలో నూట యాభై సంవత్సరాల వయసు గల తాటిచెట్టు నేలమట్టం అవడం జరిగింది. దాని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇదే ఆ తాటిచెట్టు చివరి భాగం. మధ్య భాగం నుండి చివరి భాగం ఇరిగి కింద పడడం జరిగింది. గౌడ కావున గౌడన్నలు తాటిచెట్టు గాలి ద్వారం వర్షాలు వచ్చినప్పుడు ఎక్కే ప్రయత్నం చేయకండి, ప్రమాదం కొని తెచ్చుకోకండి, కుటుంబానికి రక్షణగా ఉండండి. రైతుల విషయానికి వస్తే వరి పొలాలు, మొక్కజొన్న చేన్లు అన్నీ నేలమట్టం అవడం జరిగింది. కల్లాలలో మరియు అంటే వరి కల్లాలు, మొక్కజొన్న కల్లాలు నీరు చేయడం జరిగింది. ఈ విధంగా రైతన్నలకు, గౌడన్నలకు ప్రకృతి కన్నెర చేస్తే నష్టం జరుగుతుంది. కావున గవర్నమెంట్ అనగా ప్రభుత్వం దీనిని గమనించి రైతులకు, గౌడన్నలకు చేయూతనిస్తూ తోడుగా నీడగా నిలవండి, సహకరించండి, వాళ్ళకు రక్షణగా నిలవండి. ఇది మొక్కజొన్న చేను పడిపోయిన విధానం మరియు వరి పొలాలు ఈ విధంగా పడిపోవడం జరిగింది. కావున ఇవన్నీ రైతుల సమస్యలు గమనించి ప్రభుత్వం చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను.